యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపాలిటీ కేంద్రంలోని కందుల కొనుగోలు కేంద్రం రైతులకు నరకం చూపిస్తోంది. కందులు తెచ్చి అమ్ముకుందామని వచ్చిన రైతులు 3-4 రోజుల పాటు కేంద్రంలోనే పడిగాపులు పడాల్సి వస్తోంది. అధికారుల నిర్లక్ష్యం కారణంగా చాలినన్ని టార్పాలిన్లు, గన్నీ సంచులు లేక సమస్యలు ఎదుర్కొంటున్నామని రైతులు చెబుతున్నారు. అయితే అధికారులు మాత్రం అదేమీ లేదని కొట్టిపడేస్తున్నారు.
సంప్రదాయంగా వరి పంట వేస్తే చివరి దశలో నీటి తడి అందక రైతులు నష్టపోతున్నారని, ఆరుతడి పంటలు వేసుకోవాలని అధికారులు సదస్సుల ద్వారా ప్రచారం నిర్వహించారు. అయితే పత్తి, మొక్కజొన్న పంటలు వేసి తెగుళ్ల ఉధృతితో నష్టపోయిన ఉదంతాల దృష్ట్యా రైతులు అధిక విస్తీర్ణంలో కంది పంట సాగు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపాలిటీ కేంద్రంలో కందుల కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చిన రైతులు సమస్యలతో సతమతమవుతున్నారు.
నేను 20 క్వింటాల కందులు తెచ్చిన. ఆ వీటిని వాటికి 3 రోజుల నుంచి ఎండబోసినా మ్యాచర్ వస్తలేదు అంటారు. ఎకరానికి మనకు 4-5 క్వింటాల దాకా వస్తుంది. 3 క్వింటాలే తీసుకుంటాం అంటారు. మరి మిగతా కందులు మళ్ళీ మేము రిటర్న్ తీసుకుపోవాలన్నా దాని పరిస్థితి ఏంది అనేది.
సీరియల్ పెట్టి కరెక్ట్ రాయాలి కానీ వీళ్ళు రాస్తలేరు. ఎవరికి వచ్చినట్టు ముందు వచ్చిన వాళ్ళు ముందు, వెనక వచ్చిన వాళ్ళు వెనక, నానా రకాలుగా పంపిస్తున్నారు. కరెక్ట్ మేనేజ్మెంట్ లేదు ఇలా. ఏంటి అసలు 4 రోజుల నుండి వచ్చిన వాళ్ళు అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటుర్రు. ముందు వచ్చిన వాళ్ళు వెనక పంపించడం, ఆ సీరియల్ రాక బారదాన్ని రాక 4 రోజులు ఆడవాళ్ళు మొగలు అవస్థ పడుతున్నారు. ఏం లాభం చెప్పండి? సరే తేమ కరెక్ట్ వచ్చింది, వచ్చినాక పెట్టాలిగా. ఆ సీరియల్ పోయింది. ఇప్పుడు మళ్ళీ ఇవాళ వచ్చిన వాళ్ళే పెడుతున్నారు. మరి 4 రోజుల కింద వచ్చారు, మరి తేమ ఉంది, ఇలా ముందు పెట్టిద్దామని పెట్టేయాలిగా, పెట్టియట్లేదు.
మేము 3 రోజుల సంది ఇక్కడ వచ్చినాం సార్. ఒకసారి ఎండపోయమన్నారు, ఒకసారి పట్టుమన్నారు. మనం క్లియర్ గా మా సరుకు మేము మంచిగా చేసినాం. పెట్టినాక కూడా వాళ్ళు సీరియల్ టోకెన్ ఇయ్యక మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది సార్. ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం సార్. ఇదంతా కాంటలు లొల్లి మాకు ఇదే కదా సార్. ఇప్పుడు మాకు ఇదే లొల్లి సార్. ఇప్పుడు రైతులకు లొల్లి అవుతుంది. ఇప్పుడు అధికారులు ఇప్పుడు ఉన్న వ్యవహారమే వాళ్ళకి సార్. వాళ్ళ ఇబ్బంది పడి మాకు పంచాయతీ వచ్చింది సార్. ఇక్కడ.
70 కిలోమీటర్ల దూరం నుంచి కందులు తీసుకొచ్చామని, కందులు అమ్ముకోవాలంటే కనీసం 3 రోజుల సమయం పడుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఒక్కో రైతు వద్ద ఎకరానికి 3 క్వింటాళ్ల కందులు కొంటున్నారని, అంతకుమించి పండించిన వారి పరిస్థితి దయనీయంగా మారిందని రైతులు చెబుతున్నారు. కందుల కొనుగోళ్లకు సంబంధించి 3 రోజుల క్రితమే టోకెన్లు తీసుకున్నామని, తమను కాదని ఇప్పుడిప్పుడే వచ్చిన వారి వద్ద కందులు కొనుగోలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు.
వెలివెర్తి గ్రామం నుంచి నేను కందు తీసుకొచ్చాను. గత 3 రోజుల నుంచి నేను ఇక్కడే 3 రోజుల నుంచి ఈయనే పడుకున్నాను. ఇక్కడ సరైన సౌకర్యాలు లేవు రైతులకు, సరైన సిబ్బంది కూడా ఎక్కువ లేరు. ఇంత పెద్ద లైన్ పట్టుకొని కనీసం 2 గంటల నుంచి లైన్ ఉంది. కనీసం చిట్టి రాయడానికి కూడా ఎవరు ఒకటే సిబ్బందితో మా కూర్చున్నారు కదా. దీనివల్ల రైతులు ఈ మళ్ళీ ఇంకొకసారి ఈ మోత్కుకు రాకుండా ఇంకా వేరే మాకు పోదాని మోత్కు మొత్తం రావద్దని చెప్తున్నారు.
నిన్న తెచ్చినాం కందులు. నిన్నంటే సరే సీరియల్ రాలేదు, కొంచెం అది ఇది ఉందండి. ఈ రోజు పొద్దున మధ్యాహ్నం ఇచ్చిండు బార్దాన్ అయితే బార్దాన్ లేదు ఆఫీస్లో, బయట తెచ్చుకోండు. బయట 20 రూపాయలంట. మళ్ళీ వీళ్ళు తర్వాత ఇస్తా ఉన్నారు, అది రిటర్న్ తీసుకపోతే సగం ధర తీసుకుంటాం అంటారు. అట్లా కొంచెం ప్రాబ్లం అవుతుంది రైతులకు.
బాగా సఫిషియెంట్ పెట్టాలని అనుకుంటున్నాం.
ఆరుతడి పంటలు వేయమని సలహా ఇచ్చిన అధికారులు ఇప్పుడు తమను ఏమాత్రం పట్టించుకోవటం లేదని రైతులు వాపోతున్నారు. తేమ శాతం సాకుగా చూపి కొనుగోలు చేయక ఇబ్బందులు పెడుతున్నారన్నారు. ఈ ప్రాంతంలో సరైన సౌకర్యాలు లేకపోవడంతో రాత్రుళ్లు పురుగులు, దోమల మధ్య చలిలో పడిగాపులు పడుతున్నామని ఆందోళన చెందుతున్నారు.
మేము ఎప్పుడైనా భువనగిరి ఆలేరులో అమ్ముకునేది సరే, అక్కడ ఆ భువనగిరిలో మార్కెటింగ్ ఓపెనింగ్ కాకపోవడం వల్ల మోత్కూరుకు వచ్చినాం. 3 రోజులు అవుతుంది. కనీసం అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చినాక ఒక సీరియల్ అనేది లేదు, ఏం లేదు. సిస్టమేటిక్ గా వాళ్ళు ఎవరు పడితే వాళ్ళకు కందులు చేస్తున్నారు. సార్ అని దండం పెడతామన్నా కానీ అట్లా కాదు ఇట్లా అని ఆ రకంగా ఈ రకంగా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎకరానికి 3 క్వింటాలకు ఎక్కువ పండియొద్దని అధికారులు చెప్తున్నారు. సరే, నీళ్లు కట్టిన వాళ్ళకు 3 కావచ్చు, 4 కావచ్చు, 5. అలా పరిస్థితి ఏం సార్? ఇంత దూరం తీసుకొచ్చిన 3 రోజులు ఉన్నాం ఇక్కడ. 3 రోజుల తర్వాత నీకు కందులు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అనే పరిస్థితికి తీసుకొస్తున్నారు.
4 కింద కందులు తెచ్చినాం. వాళ్ళు దాదాపు అందాజ ఇట్లా సంచులు ఇన్ని అని ఇస్తుర్రు. మేము ఇన్ని సంచులు కావాలంటే ఇవ్వడానికి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మాకేమర్థమైందంటే సంచులు వాళ్ళు తక్కువ ఇస్తుర్రు. ఇండైరెక్ట్ వాళ్ళు చెప్తున్నారు మేము కందులు ఎక్కువ కొనం, మేము ఇంతవరకే కొంటామని వాళ్ళు మాకు అర్థమయ్యేటట్టు చెప్పేస్తారు. ఇంకోటి ఏంటంటే కందులు వాళ్ళు జోక్కోవాలి, టైంకు తొందర తొందర ఎక్కువ మనుషులను పెట్టుకొని జోక్కోవాలి. ఎందుకంటే రైతులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, అన్నం తినకుండా వస్తారు. వాళ్ళు వచ్చి రాత్రి పగలనగా ముందు జోకేంత వరకు ఉండి, జోకిన తర్వాత కూడా లారీలు లోడేంత వరకు వాళ్ళ బాధ్యత అంటే అది న్యాయంగా ఉండదు.
నిబంధనల ప్రకారం ఒక రైతు నుంచి రోజుకు 25 క్వింటాళ్లు, ఎకరాకు 3 క్వింటాళ్లు కొనుగోలు చేయాల్సి ఉందని, దాని ప్రకారమే కందులు కొనుగోలు చేస్తున్నట్లు హాకా నిర్వాహకులు తెలిపారు. తేమ శాతం అధికంగా ఉన్న కందుల కొనుగోలుకు సంబంధించి కాస్త ఆలస్యం జరుగుతోందన్నారు.
మాకు ఎకరానికి 3 క్వింటాలు తీసుకోవాలని గైడ్లైన్స్ ఉన్నది, దాని ప్రకారంగా తీసుకున్నాము. ఒక ఫార్మర్ దగ్గర డైలీ 25 క్వింటాలే తీసుకోవాలి, ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ. 429 మంది రైతుల నుంచి 7094 బస్తాలు కొన్నాము. రేటు 5675 రూపాయలు క్వింటాలకు. రైతులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. బార్దాను ఇన్ టైంలో ఏమి లేదు సార్, ఇస్తున్నాం మేము. ఈ రోజు కొంచెం ప్రాబ్లం అయింది, నిన్న చాలామంది రైతులు రావడం వల్ల మేము చూసుకోలేకపోయినాం బార్దాను.
కందుల కొనుగోలు కేంద్రం తేదీ 21/1/2019 రోజున ప్రారంభోత్సవం జరిగింది. ఆ రోజు నుంచి కందులు కొనుగోలు జరుగుతున్నది. ఇప్పటి వరకు సుమారుగా 4000 క్వింటాళ్ల వరకు కందులు కొనుగోలు చేయడం జరిగింది. 429 మంది రైతుల నుండి. రైతులు కూడా సంయమనం పాటించకుండా ముందు ముందు నావి నావి కాట కావాలనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళే గొడవ చేసుకోవడం జరుగుతుంది. తేమ శాతం కరెక్ట్ ఉన్నటువంటి వాటిని వెంట వెంటనే కొనుగోలు అధికారి కూడా వెంట వెంటనే కొనుగోలు చేస్తున్నాడు. ఒకవేళ రైతు 2 రోజులు 3 రోజులు ఉన్నాడు అంటే అతని యొక్క కందులు తేమ శాతం లేకపోవడం వల్లనే జరుగుతుంది.
అయితే అధికారుల నిర్లక్ష్యం, దళారులు, హమాలీల కారణంగా తాము ఇల్లు పొలాలు వదులుకొని ఈ కొనుగోలు కేంద్రంలో పడిగాపులు పడుతున్నామని రైతులు వాపోతున్నారు. ఈ సమస్యను చక్కదిద్ది తమ పంట కొనుగోలు చేయాలని కోరుతున్నారు.